Vizianagaram జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం గుర్ల మండలం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు కోటగండ్రేడు మరియు గరికివలస గ్రామాలలో ఇంటింటికి ప్రచారం నిర్వహించిన నియోజకవర్గ NDAకూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కిమిడి కళా వెంకట్రావు. ఈ కార్యక్రమంలో నాయకులు, మహిళలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శాఖ మంత్రిగా, తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షునిగా, రాజ్యసభ సభ్యునిగా పార్టీకి రాష్ట్రానికి విశేష సేవలు అందించినటువంటి గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారు ఈరోజు గరికవలస గ్రామానికి విచ్చేసిన సందర్భంగా ఈ గ్రామ ప్రజలు ఇచ్చినటువంటి ఘన స్వాగతానికి గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారికి అందించినటువంటి ఘన స్వాగతానికి గ్రామ ప్రజానీకమందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ రాష్ట్రానికి మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ, తోటపల్లి అపర భగీరథులు, మొట్టమొదటి ఆపద బాంధవులు, గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారు గరికవలస గ్రామానికి విచ్చేసిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన నాయకులు, జన సైనికులు, బీజేపీ నాయకులు గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారికి ఘన స్వాగతం, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా గరికవలస గ్రామానికి విచ్చేసిన సందర్భంగా గ్రామ ప్రజలు, ముఖ్యంగా గ్రామంలో మహిళలు, యువత, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారికి విచ్చేయడం గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారికి ఘన స్వాగతం పలికినటువంటి గరికవలస గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అమ్మ అందరూ ముందుకు వచ్చండి, ముందుకు వచ్చండి, సైకిల్ రథం ముందుకు వచ్చండి దయచేసి. అమ్మ సైకిల్ రథం ముందుకు రావాలి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా మహిళలందరూ కూడా ముందుకు రావాలి. యువత కోరుతూ ఉన్నాం. అమ్మ అందరూ ముందుకు రావాలి దయచేసి, యువత దయచేసి అందరూ. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ, తోటపల్లి అపర భగీరథులు, వడ్డీ వలస ఆపద బాంధవులు గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా చీపురుపల్లి నియోజకవర్గ ఎన్డీఏ గ్రామానికి రావడం జరిగింది. గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారు, గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారు 1983లో నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో శాసనసభ్యుడిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక శాఖ మంత్రిగా, వాణిజ్య పన్నుల శాఖ మంత్రిగా, హోంశాఖ మంత్రిగా, తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షుడు.